జ్ఞానికే ఎరుక సుజ్ఞానుల మరుగు, అజ్ఞానికి మెరుక వరు ఉండే స్థలము సద్గురుడుండే మరుగు.
ఇప్పుడు మనకి సమరసానంద సేవానంద గురుమూర్తి నాయన గారు సెంట్రల్ వాస్తవ్యులు నాయన గారు వచ్చి ఒక 4 నిమిషాలు వారు ఉపన్యసించవలసిందిగా కోరుతున్నాము.
సద్గురు ప్రభు మహారాజ్ కు జై. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. సిద్ధరామ గురువరం ప్రసిద్ధ BHODHA ప్రచారిణం సాధు మార్గ ప్రవర్తనం శ్రీ సాయనాచల దేశికం సాయనాచల దేశికానాం సద్బోధ సుఖాజానంద స్వరూపిణి సుశీలమాంబ గురుం భజే. అస్మద్గురు సమారంభం కృష్ణ సాందీప మధ్యమాం శ్రీ మహావిష్ణు పర్యంతం వందే గురు పరంపరం. ఈరోజు ఈ యొక్క పుణ్యక్షేత్రమైనటువంటి తిరుపతి మహానగరం లోపల ఈ శ్రీ వెంకటేశ్వరుడు ప్రపంచ ప్రఖ్యాతి గాంచిండ్రో అట్లనే ఈ తిరుపతి మహానగరం లోపల ప్రపంచ దేశాలకందరికీ కూడా ఈ అచల BHODHA అనేది ఒకటి ఉండాలని తెలియజెప్పేటందుకు పూనుకున్నటువంటి శ్రీ యోగాచల సేవా ధార్మిక సేవా సంఘము అధ్యక్షులు అయినటువంటి శ్రీ మోహన్ రెడ్డి స్వాముల వారికి నా యొక్క హృదయపూర్వక నమస్కారములను తెలియజేసుకుంటూ, మరి ఈ కార్యక్రమానికి సహకరించినటువంటి గురుభక్త బృందమునకు, మరి ఇట్టి కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెద్దలైనటువంటి ఈ కార్యక్రమ సభ అధ్యక్షులైనటువంటి శ్రీ సద్గుణానంద శ్రీ చోడపల్లి రమణార్య స్వాముల వారికి, మరి వేదికపై ఆసీనులైనటువంటి పెద్దలందరికీ, గురుభక్తులకు, గురుమాతలకు అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారములను తెలియజేసుకుంటున్నాను. మరి ముఖ్యంగా ఈ కార్యక్రమానికి నేను రావడానికి కారణము మా కేశవస్వామి సికింద్రాబాద్, ఆయన మా కేశవులన్న గారికి కూడా హృదయపూర్వక నమస్కారములు తెలియజేసుకుంటున్నాను. మరి ఇంతవరకు ఈ అచల మహాసభల యొక్క ముఖ్య ఉద్దేశం ఏదైతే ఉండదో ఆ ఉద్దేశాన్ని మనము మధ్యాహ్నం 2 గంటల నుంచి ఇప్పటి వరకు పెద్దలు అనేక విషయాలు BHODHA యొక్క ఔన్నత్యాన్ని గురించి మనకు తెలియపరిచిన చెప్పిండ్రు. ఇప్పుడు ఆగామి కథ ఎట్లన బాగుగా వినిపింతు చెవుల పండువ గాగన్ ఆగమ నిగమోపనిషత్ సాగరమది తార్థమవల సాంగోపాంగముగన్ దయతో వినుడి సాంగోపాంగముగన్ ప్రాగార్థ చరమార్థ యోగములకు సంయోగము గావిస్తేనే గుర్తెరిగినదంతా సాంగోపాంగముగన్ దయతో వినుడి అని భాగవత కృష్ణ ప్రభు వర్యులు చెప్పిండ్రు. అచల BHODHA అన్నప్పుడు మనము ఈ యొక్క సంఘం లోపల ఉన్నప్పుడు, ప్రపంచం లోపల ఉన్నప్పుడు ఏమిటి ఆగమములు, నిగమములు, ఉపనిషత్తులు, వేదాలు, ఇవన్నిటి గురించి మనము అవే యొక్క సర్వస్వం అని తెలుసుకున్నాము. తెలుసుకొని అందులోపల ఉన్నటువంటి జ్ఞానం ఏం చెప్తా ఉండదప్పంటే, ఈ యొక్క వృత్తి చేస్తే నీకు బాగైతది, లేక ఈ యజ్ఞం చేస్తే నీకు బాగైతది, లేక నువ్వు ఇది చదువుకుంటే జ్ఞానము వస్తది అనేటటువంటి ఒక విషయాలనే చెప్పుకుంటూ పోయి ఈ జీవుణ్ణి అనేకమైనటువంటి బంధాల లోపల, భ్రాంతిల లోపల పడేస్తూ ఉన్నాడు. అప్పుడు జీవుడు ఏమైందప్పంటే, మరి ఇన్నింటిని ఎరిగేటటువంటి నేను మరి ఏ దానిని సహకారం నుంచి ఈ బంధ విముక్తిని అయితాను అని ఆలోచన చేసి అప్పుడు తాను గురుణ్ణి ఆశ్రయించిండు. గురుణ్ణి ఆశ్రయిస్తే అప్పుడు ఏమని చెప్తాడు గురుడు అంటే, ఇగో ఇప్పటి వరకు నువ్వు అన్ని తెలుసుకున్నావు, కానీ ఇప్పుడు తెలుసుకునేది గురుబోధ ఏమిటి తప్పంటే ఆగమ నిగమాతీతామృత. అంటే ఆగమములకు, ఆగమ శాస్త్రం అని అంటే మనకు వాస్తుశాస్త్రం చెప్తుంది, ఈ ప్రకారంగా ఈ దేవాలయాలను కడితే, ఈ గృహాన్ని కడితే నీకు కీర్తి ప్రతిష్టలు ఉంటాయని ఇట్లా చెప్పి, ఇగో ఈ తీరుగా కట్టుకుంటేనే నువ్వు బాగుంటావని ఒక నిర్ణయం చేస్తారు. ఉపనిషత్తులు ఏం చేస్తా ఉండేవంటే యజ్ఞయాగాదులు, దాన ధర్మాలు ఇవన్నీ చేస్తే నువ్వు బాగుంటావని. ఇవన్నిటి నుంచి కూడా భ్రాంతి ఎక్కువైపో ఉంటూనే పోతది, భ్రాంతి రహితం కాదు. అప్పుడు మనకు ఈ యొక్క శివరామ దీక్షితీయ సిద్ధాంతం వచ్చింది. ఏమిటి? శ్రీ గురు BHODHA సుధారసము భవ రోగానికి పరమౌషధము ఆగమ నిగమాతీతామృత రస యోగ పూర్ణ చంద్రోదయము అని మా గురువు గారైన మా తల్లిదండ్రులైనటువంటి శ్రీ సదానంద మంత సాయనాచల స్వాముల వారు చెప్తారు. ఇట్లా అంటే ఈ భవరోగము పోవాలన్నపంటే నువ్వు ఎన్ని యజ్ఞయాగాదులు కానీ, క్రతువులు కానీ, తీర్థయాత్రలు కానీ, జపతపాలు ఎన్ని చేసినా కానీ అవి అన్ని నిన్ను నిలిపేటందుకే ఉంటాయి కానీ నిన్ను రహితం చేస్తలేవు. నీవు రహితం కావాలన్నపంటే నీకు గురువులు చెప్పినటువంటి ద్వాదశి షోడశి మాత్రలను ప్రసిద్ధమైన గురు గుళికలను శ్రద్ధతోను ఏ ప్రొద్దు సేవించిన బద్దపు రోగము బాయును క్షణములో అని సెలవిచ్చిండ్రు. కాబట్టి అటువంటి ద్వాదశి షోడశి అనేటటువంటి మాత్రలని ఎప్పుడైతే శ్రద్ధగా త్రికరణ శుద్ధిగా మనము సేవిస్తామో, ఆ గురువుడు చెప్పినలాగా నడుచుకొని ఆ గురువాక్యాన్ని యథార్థపరుచుకుంటామో, అప్పుడు ఈ భ్రాంతి రహితమయ్యి ఏ బంధము లేనటువంటి ఒక నిశ్చలమైనటువంటి అహం రహితమైనటువంటి PARIPURNA స్థితి సద్గురు కరుణా కటాక్షము వలన కలుగుతుందని తెలియజేసుకుంటూ ఇంతటితో విరమించుకుంటాం. జై సద్గురు ప్రభు మహారాజుకు జై.
చాలా సంతోషం నాయన. అందరూ కూడా చక్కగా ఇంకేంటంటే మనకి ఇప్పుడు ఇంకొక 13 నిమిషాల టైం మాత్రమే ఉంది మనకి. కాబట్టి ఉన్నటువంటి వాళ్ళందరూ మనిషి 3 నిమిషాలు వారు ఉపన్యసించాలని కోరుకుంటూ.
అశరీరం సర్వదా అస్తి శరీరం రహితం సదా అయమేవ సద్యో ముక్తిః అన్యథా భ్రమకారణం.